హాయ్ అండి, welcome to my channel Lakshmi with Hareesh. ఈ వీడియోలో నా marriage కలెక్షన్ sarees చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి పింక్ ఎల్లో కాంబినేషన్ శారీ అండి, ఎంగేజ్మెంట్ చీర. చాలా చాలా బాగుంది. ఇది మేము కావల్లో తీసుకున్నాము, మారుతి షాప్లో, అన్నపూర్ణ క్లాత్ మార్కెట్లో. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ అండి. సో ఇది మా మామయ్య గారి సెలక్షన్ అనమాట. అండ్ ఇది శారీ బ్లౌజ్ అండి, చాలా చాలా బాగుంది. అండ్ దీని వర్క్ వచ్చేసి టూ థౌజండ్ పడింది వర్క్ మొత్తం. సో మా నేను మా అత్తలు వెళ్ళి తీసుకున్నాము. దీని వర్క్ మేము కావాలోనే కుట్టించేసుకున్నాము. నెక్స్ట్ శారీ ఇది పెళ్లి చీర అండి, నలుగు చీర, ఎదురు నడిచేటప్పుడు. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ట్వంటీ థౌజండ్ అండి. ఇది నెల్లూరులో తీసుకున్నాము, వరమహాలక్ష్మి షాప్లో నెల్లూరులో. నేను మా అత్తలు వెళ్ళి శారీ తీసుకున్నాము. నా పెళ్లి శారీ, నా పెళ్లి షాపింగ్ మొత్తం ఆల్మోస్ట్ నెల్లూరులోనే తీసుకున్నాము. సో నేను మా అత్తలు వెళ్ళి తీసుకున్నాం అన్నమాట. షాపింగ్ అంతా మా అత్తలే చేశారు. సో ఈ శారీ మీద బ్లౌజ్. అండ్ ఈ వర్క్ నేను కావల్లో కుట్టించుకున్నాను మారుతి షాప్లో. సో ఈ డిజైన్ మొత్తం మారుతి షాప్లోనే, అన్నపూర్ణ క్లాత్ మార్కెట్లో కావల్లోనే తీసుకున్నాను. అండ్ దీని డిజైన్ వచ్చేసి త్రీ థౌజండ్ పడిందండి. బ్యాక్ సైడ్ ఫుల్ వర్క్, చాలా వర్క్ చాలా బాగుందండి. వెయిట్లెస్ శారీ, అస్సలు బరువు అని అనిపించదు కట్టుకుంటే, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ శారీ ఇది పెళ్లి చీర అండి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఫార్టీ థౌజండ్. ఇది కూడా మేము నెల్లూరులోనే తీసుకున్నాం, వర వరమహాలక్ష్మి షాప్లోనే తీసుకున్నాము. చాలా చాలా బాగుంది. And green colour, pink design, border కూడా పెద్ద బార్డర్, చాలా చాలా బాగుంది.
అండ్ ఈ శారీ మా అత్తలే సెలెక్ట్ చేసేసారండి. ఆల్మోస్ట్ మూడు నాలుగు చీరలు అయితే ట్రయల్ వేశాను. సో ఫైనల్గా ఇది సెలెక్ట్ చేశారు మా అత్తయ్యలు. అండ్ శారీ బ్లౌజ్ అండి, ఇది కావల్లోనే కుట్టించుకున్నాను. అండ్ వర్క్ మొత్తం కావల్లోనే, మారుతి షాప్లోనే. సో ఈ శారీ మీద వర్క్ బ్లౌజెస్ డిజైన్స్ అన్నీ ఆల్మోస్ట్ సెలెక్ట్ చేయడానికి ఫోర్ అవర్స్ పట్టింది. సో నెమలి డిజైన్ ఫుల్ చాలా చాలా బాగుంది. అండ్ వర్క్ వచ్చేసి ఫోర్ థౌజండ్ పడింది. అండ్ sarees మీద బ్యాంగిల్స్ కానీ అన్నీ వాళ్ళే సెట్ చేసి ఇచ్చారు. నెక్స్ట్ శారీ ఇది తరంబ్రాల చీర అండి. సో దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ థౌజండ్. సో ఇప్పుడు తరంబ్రాల చీర కూడా ఫంక్షన్స్కి వేసుకుంటున్నారు, పండగలకి ఫంక్షన్స్కి వేసుకున్న వేసుకుంటున్నారు. సో మామూలుగా అయితే తరంబ్రాల చీర ఎక్కువ కట్టుకోరు. సో ఇప్పుడైతే ఫంక్షన్స్కి కూడా ఇది వేసుకుంటున్నారు తరంబ్రాల చీర. ఇది ఎయిట్ థౌజండ్. ఇది కూడా నెల్లూరులోనే తీసుకున్నాము. ఇది కూడా అత్తల సెలక్షనేనండి, మేము అందరం కలిసి తీసుకున్నాం. అండ్ శారీ బ్లౌజ్ అండి. అండ్ డిజైన్ చెప్పాల్సిన అవసరం లేదు, డిజైన్స్ అన్నీ కావాలోనే కుట్టించుకున్నాను, వర్క్ అంతా మొత్తం. సో దీని వర్క్ వచ్చేసి టూ థౌజండ్ పడింది. బ్యాక్ సైడ్ సింపుల్గా చాలా చాలా బాగుంది. ఆల్మోస్ట్ నా sarees అన్నీ కుట్టించుకోవడం కావాలోనేనండి. షాపింగ్ నెల్లూరులో, కుట్టించుకోవడం వర్క్ అంతా కావాలోనే. సో కావాలో అయితే వెళ్ళడానికి ఈజీగా ఉంటుందని కావాలోనే తీసుకున్నాను. ఇది నెక్స్ట్ శారీ. ఇది ఇంకో శారీ అండి. మామూలుగా చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకునేడానికి వేసుకోవడానికి సింపుల్గా తీసుకున్నాము. దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్. ఇదైతే మేము కావల్లో తీసుకున్నాము. ఇది అన్నపూర్ణ క్లాత్ మార్కెట్లోనే తీసుకున్నాము.
సింపుల్గా చిన్న చిన్న ఫంక్షన్స్కి, పండగలకి వేసుకోవడానికి సింపుల్గా తీసుకున్నాను. చాలా చాలా బాగుంది. Yellow and green colour combination and blouse అండి. దీనికి ఏం వర్క్ ఏం చేయించుకోలేదు, సింపుల్గా ఫంక్షన్స్కే కదా అని హెవీగా తీసుకోలేదు. అండ్ ఇంకో శారీ ఇది ఇది blue colour sari and blue and red colour combination. Border వచ్చేసి రెడ్ వచ్చేసింది, పెద్ద బార్డర్, చాలా చాలా బాగుంది. ఇది కూడా చిన్న చిన్న ఫంక్షన్స్కి, పండగలకి వేసుకోవచ్చని ఇంట్లో తీసుకున్నాను సింపుల్గా. దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇది కావాలోనే తీసుకున్నాను. ఇది దాని బ్లౌజ్, ఇది కూడా రెడ్ కలర్ వచ్చింది, సింపుల్గా నేను తీసుకున్నాను. ఇది ఇంకో శారీ గ్రీన్ కలర్, ఇది సింపుల్గా సిల్క్ శారీ, సింపుల్గా డైలీ యూస్కి, అప్పుడప్పుడు చిన్న ఫంక్షన్స్కి కట్టుకోవచ్చని ఇంట్లో వేసుకున్నాను అప్పుడప్పుడు డైలీ యూస్కి. సో ఇది వచ్చేసి నైన్ హండ్రెడ్. దాని బ్లౌజ్ అండి. అన్నీ సింపుల్గానే తీసుకున్నాను. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ శారీ, మామూలుగా తీసుకున్నాను. ఇది మా అత్తయ్యలో తీసుకున్నారు, మా అత్త తీసిచ్చారు. సో marriage కాకముందు ఇది వాళ్ళు మా అత్త తీసిచ్చారు. సో దీని కాస్ట్ వచ్చేసి two thousand. Green colour sari, blue colour border, చాలా చాలా బాగుంది సింపుల్గా. సో ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది సింపుల్గా. అండ్ దీని బ్లౌ బ్లౌజ్ అండి, ఇది కావాలోనే కుట్టించుకున్నాను. సో ఈ శారీ సెలెక్షన్ అంతా మా అత్తయ్యదేనండి. సింపుల్గా చాలా బాగుంది. ఇది రెడ్ కలర్ శారీ, ఇది టంగుటూరులో తీసుకున్నాను. Red colour green colour combination సింపుల్గా చాలా బాగుంది. అండ్ ఇది కూడా చిన్న ఫంక్షన్స్కే వేసుకోవడానికే తీసుకున్నానండి. ఇది వర్క్ వర్క్ ఏం లేదు, సింపుల్గా చాలా బాగుంది. సో బ్లౌజ్ కూడా సింపుల్గానే పెట్టించుకున్నాను. సో ఇవన్నీ తీసుకోవడమే కానీ కట్టింది లేదండి. సో అలా బీరువాలో పెట్టేసుకోవడమే. సో అప్పుడప్పుడు కట్టుకుంటుంటాను.
సింపుల్గా. అండ్ ఇది బ్లౌజ్ అండి. నెక్స్ట్ శారీ, ఇది ఇంకో శారీ అండి. ఇది కూడా టంగుటూరులోనే తీసుకున్నాను. అండ్ దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్. ఇది టంగుటూరులో తీసుకున్నాము. నేను మా మమ్మీ వెళ్ళి తీసుకున్నాము. ఇది కావల్లోనే ఇది తీసుకున్నాము. నెమలి డిజైను, బ్లూ కలర్ బార్డర్ వచ్చి సింపుల్గా బాగుంది. అండ్ శారీ బ్లౌజ్ అండి, వర్క్ ఏం లేదు, సింపుల్గా పెట్టించుకున్నాను. ఇది ఇంకో colour sari, green colour. And and నేను ఇప్పుడు దాకా చూపించిన శారీస్లో మీకు ఏ శారీ బాగా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. నెమలి డిజైన్ సింపుల్గా బాగుంది. అండ్ ఈ శారీ కూడా సింపుల్గా చిన్న చిన్న ఫంక్షన్కి వేసుకోవచ్చు అనే తీసుకున్నానండి. నెమలి డిజైన్. ఇది ఇంకో శారీ. సో ఈ శారీ కూడా టంగుటూరులోనే తీసుకున్నాము. మమ్మీ నేను తీసుకున్నాము టంగుటూరులో. సో షాపు గుర్తులేదండి, సో అందుకే. కాస్ట్ అయితే టెన్ థౌజండ్. సో వర్క్ కూడా సింపుల్గానే కుట్టించుకున్నాను. అండ్ ఇది కూడా కావల్లోనే. ఇది ఇంకో శారీ అండి. ఇది పెళ్ళికి పెట్టిన శారీ. సో మా పిన్ని వాళ్ళు పెట్టారు పెళ్ళికి గిఫ్ట్. సో అందుకని ఇది ఎక్కడ తీసుకున్నామో కాస్ట్ ఎంతో తెలీదు, సో ఊరికే మీకు చూపిస్తున్నాను. అండ్ శారీ అయితే చాలా చాలా బాగుంది సింపుల్గా. So black and pink colour combination. ఇది ఇంకో శారీ. సో ఇది కూడా పెళ్ళికి తీసుకున్న శారీ, గ్రీన్ కలర్. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ అండి.
సింపుల్గా ఫంక్షన్స్కి, పార్టీస్కి వేసుకోవచ్చు. చిన్న చిన్న ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి వేసుకోవచ్చు. బార్డర్ అయితే చాలా బాగుంది. వెయిట్లెస్ అండి, అసలు బరువే ఉండదు. సో ఇది కూడా మేము కావల్లోనే తీసుకున్నాం. దాని మీద బ్లౌజ్, శారీ మీద బ్లౌజ్ సింపుల్గానే, వర్క్ ఏం చేయించుకోలేదు. So threads back side. ఇది ఇంకో శారీ అండి. ఇది silk sari, red and black combination. ఇది సింపుల్గా ఇంట్లో వేసుకోవచ్చు అని తీసుకున్నాము. నేనైతే ఒకసారి కూడా వేసుకోలేదు. ఇది దాని కలర్ బ్లౌజు, శారీ బ్లౌజు సింపుల్గా తీసుకున్నాను. ఇది ఇంకో శారీ, లంగావని శారీ అంటారు కదా, ఆ శారీ. దీని కాస్ట్ వచ్చేసి three thousand. Simple cotton silk sari and చాలా చాలా బాగుంది. అండ్ ఇది కూడా కావల్లోనే తీసుకున్నాం. ఆల్మోస్ట్ అన్ని కావల్లోనే తీసుకున్నాము. ఇది ఇంకో శారీ, సిల్క్ గ్రీన్ కలర్. ఫంక్షన్స్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి, డైలీ యూస్కి ఆల్మోస్ట్ ఈ sarees అన్నీ కావల్లోనే తీసుకున్నాం. ఓన్లీ పట్టు చీరల వరకే మేము నెల్లూరులో తీసుకున్నాము. ఇవన్నీ మేము డైలీ యూస్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి ఇప్పుడు మీకు చూపించినవన్నీ కావల్లోనే తీసుకున్నాం, మారుతి షాప్లోనే. అండ్ దీని మీద బ్లౌజ్ అండి, శారీ మీద బ్లౌజు సింపుల్గా చాలా చాలా బాగుంది. నేనైతే ఈ sarees అన్నీ కట్ ఎక్కువ కట్టుకోలేదు, అన్నీ బీరువాలోనే పెట్టేస్తున్నాను. సో అందుకే మా హస్బెండ్ కూడా చీరలు కొనివ్వలేదు. సో ఇప్పటిదాకా చీరలు తీసుకోలేదు, నేనే తీసుకోలేదు, sarees ఉన్నాయని. సో ఇవన్నీ పెళ్ళికి తీసుకున్న శారీసే. సో దాని మీద బ్లౌజు సింపుల్గా శారీ ఇంట్లో కట్టుకోవడానికి. వీటికేం వర్క్ ఏం చేయించుకోలేదు, సింపుల్గానే తీసుకున్నాము. సింపుల్గా డైలీ యూస్కి. అండ్ ఈ శారీస్లో మీకు ఏ శారీ నచ్చిందో నాకు కామెంట్ చేయండి. అండ్ ఈ ఇది హాఫ్ శారీ అండి, ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్ అప్పుడు తీసుకున్నది. సో ఇది కూడా మేము మారుతిలోనే తీసుకున్నాము. సో షాపింగ్ అంతా ఆల్మోస్ట్ మా అత్తలు నేనే చేసామండి. సో నా షాపింగ్ అయితే మా అత్తలే చేసేసారు. సో వాళ్ళే కష్టపడ్డారు షాపింగ్ మొత్తం. సో ఈ షాపింగ్ అంతా ఫోర్ డేస్ చేసామండి వరుసగా రోజు షాపింగ్కి తీసుకుని. marriage అంటే ఇంకా సగం షాపింగే కదా. సో దానికి దీని కాస్ట్ వచ్చేసి ఓనీ కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ పడింది. సో మారుతిలోనే తీసుకున్నాము. సో వర్క్ మొత్తం కుట్టించడం కుట్టించడం మొత్తం కావల్లోనే, మారుతి షాప్లోనే పక్కన. Thanks అండి మా వీడియోస్ని సపోర్ట్ చేస్తున్నందుకు. ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.